يا بديع السماوات والارض يا ذا الجلال والاكرام ربنا اتنا في الدنيا حسنه وفي الاخره حسنه وقنا اضاب النار وادخلنا الجنه مع الابرار يا عظيم يا غفار يا رب العالمين يا رب العالمين يا رب العالمين اي الله تو ابني كرم سي هم سبكي غناه أفرما آف اے اللہ یہ رمضان کا مبارک مہینہ تو نے ہمیں عطا فرمایا ہے اے اللہ اس مبارک مہینے میں ہم نے جتنے بھی نیک اعمال کیے ہیں اے مولا ان تمام نیک اعمال کو تو قبول فرما سب بسم... افطار کر لیں జల్దీ జల్దీ అల్లా అజాన్ కిన్ ఇప్పుడే కాదు మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ మైనారిటీలతో అనేక కార్యక్రమాలతో అనుబంధం ఉంది ఈ రోజు ఈ రాష్ట్రంలో సమైక్య ఆంధ్రప్రదేశ్ లో ఏమైనా జరిగిందంటే అది తెలుగుదేశం పార్టీలో ముస్లింలకు న్యాయం జరిగింది తప్ప ఇంకోటి కాదు పేదవాళ్లు ఎక్కువ ఉన్నారనే ఉద్దేశంతోనే మొట్టమొదటిసారిగా ఎన్టీ రామారావు గారు మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టి మైనారిటీలకు సహాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు మీరు ఒక్కసారి చూస్తే ఉరుదు అంత మునప ఆందోళన చేసేవారు ఎన్నో ఆందోళన చేస్తే పదమూడు జిల్లాల్లో సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉరుదును రెండో భాష చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇదే కాకుండా హైదరాబాద్ లో ఒకప్పుడు మక్కాకి వెళ్ళాలంటే బాంబేకి వెళ్ళేవాళ్ళు అలాంటిది హైదరాబాద్ లో బ్రహ్మాండమైన ఇక్కడే ఫరూక్ గారు ఉన్నారు ఆ రోజు ఫరూక్ గారే మంత్రి ఈ రోజు ఫరూక్ గారే మంత్రి ఆయన ఆధ్వర్యంలో ఆ రోజు బ్రహ్మాండమైన హాజ్ భవన్ కట్టాం అదే మారిగా ఏ ఆస్తులైతే వక్ ఆస్తులు ఉన్నాయో అవన్నిటికీ ప్రత్యేకమైన కమిటీలు పెట్టి అవన్నీ కూడా పరిరక్షించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా హైదరాబాద్ లో ఉర్దూ యూనివర్సిటీ ఉన్నప్పుడే తీసుకొచ్చాను కర్నూలు లో ఉర్దూ యూనివర్సిటీ నేనే తీసుకొచ్చాను కడపలో మనం ఆజ్ హౌస్ కట్టాం ఇక్కడ కూడా ఆజ్ హౌస్ ఫౌండేషన్ వేస్తే వీళ్ళు వచ్చిన తర్వాత కూడా తీసేసే పరిస్థితికి వచ్చారు రంజాన్ తోఫా ఇచ్చాం అదే సమయంలో ఆడబిడ్డల కోసం ఆ రోజు నూట అరవై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దుల్హాన్ ఇచ్చాం ఇలాంటి ఒకటి రెండు కార్యక్రమాలు కాదు మొట్టమొదటిసారిగా మౌజములకి ఇమాములకి హాన్ రోరీ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఈరోజు మళ్లీ ఐదు వేల రూపాయలకు పెంచాం పదివేల రూపాయలకు పెంచాం ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటే ప్రభుత్వ కాజీల కింద వాళ్ళు నియమించే పరిస్థితికి వచ్చాం ఆర్థిక సహాయం చేశాం అనేక కార్యక్రమాలతో ముందుకు పోయాం ఈరోజు నేను ఒకటే మీకు తెలియజేస్తున్నా ఈ సంవత్సరం బడ్జెట్ లో మీరు ఒకసారి చూస్తే ఐదు వేల కోట్ల రూపాయలు ఐదు వేల మూడు వందల కోట్లు పెట్టాం పోయిన సంవత్సరానికంటే పదమూడు వందల కోట్ల రూపాయలు ఎక్కువ పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అదే మారిగా జీఓ నెంబర్ నలభై మూడు తీసుకొచ్చి వర్క్ బోర్డ్ ని లేనిపోని కాంట్రవర్సీలో పడేసే పరిస్థితికి వచ్చారు దానివల్ల కోర్టు పోయి అసలు వర్క్ బోర్డే పనిచేయకుండా ఉండే పరిస్థితి వస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ జీవోను రద్దు చేసి మళ్లీ అందరితో వర్క్ బోర్డు కాన్స్టిట్యూట్ చేశాం ఆస్తులు కాపాడుతాం ఒకటే ఆమె ఇస్తున్నాం మత సామరస్యాన్ని కాపాడమే కాకుండా మిమ్మల్ని అన్ని విధాల పైకి తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని కూడా మీ అందరికీ ఆమె ఇస్తున్నాను